హాయ్ వ్యూవర్స్, నిన్న YS Sunitha Reddy, YS Vivekanandareddy గారి యొక్క కూతురు, సరే పెళ్ళి అయింది ఇంటి పేరు మారింది అంటారు కదా, నర్రెడ్డి సునీతారెడ్డి, ఆమె ఢిల్లీలో అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? మా నాన్నగారిని గొడ్డలతో చంపారని సిబిఐ వాళ్ళు మొన్న చెప్పారు. బట్ ఆయన చనిపోయిన రోజే జగనన్న చెప్పారు గొడ్డలతో నరికారని. ఎలా ఎలా ఏం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆయనకి ఎలా తెలిసింది? మరి ఆయన పేరు కూడా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి అక్యూజ్డ్ అన్నట్టు చేర్చో, లేదంటే విచారణ పేరుతో సాక్షులు అన్నట్టు చేర్చో, విచారించాలి. ఎందుకు విచారించాలా? సో ఆయన కూడా విచారించండి. తప్పని తేలితే లోపలేయండి, ఒప్పని తేలితే బయట వదిలిపెట్టండి. తర్వాత మా ఫ్యామిలీ మొత్తం మాట్లాడుకుంటున్న సందర్భంలో అందరూ ఉన్నారు. నువ్వు అవినాష్ రెడ్డి విషయంలో వెనక్కి నాకు తగ్గకపోతే అతను బీజేపీలోకి వెళ్తాడు, సిబిఐకి కేసు వెళ్ళిద్ది, అప్పుడు నా మీద 12వ కేసు అయింది అన్నాడు. కేసు వచ్చేసి అవినాష్ రెడ్డి మీద పెట్టినప్పుడు అవినాష్ రెడ్డి ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉన్నాడని అనుకున్నప్పుడు అతని మీద కేసు అయింది, జగన్ అన్న మీద ఎందుకు కేసు అయింది అంటే జగన్ అన్న వచ్చేసి అప్పుడే నాకు చెప్పాడా, నాకు అర్థం కాలేదా అని అన్నారు. ఇక లేటెస్ట్గా ఒకటే మాట అన్నారు, ఎక్కడైనా హత్య లాంటివి జరిగితే 5 రోజులు 6 రోజులు హంతకుడిని పట్టుకుంటారు, లేదు 5-6 నెలలు 5 సంవత్సరాలైనా సరే జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత చెల్లిని నేను, చనిపోయిన సొంత బాబాయ్, ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కోరింది వీళ్ళే, హత్య చేశారన్నది వీళ్ళన్నీ అని చెప్పున్నారు. అధికారంలోకి వచ్చి ఇన్నేళ్ళైనా నన్ను పట్టించుకోకపోగా నా మీదే కేసులు పెడుతూ, నా మీద పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ నాకే న్యాయం చేయనటువంటి ఈ వ్యక్తి ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవారికి ఏం న్యాయం చేస్తాడు? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. దానికి తగ్గట్టుగా మొన్నటిగా మొన్న అవినాష్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే సిబిఐ వాళ్ళు అడ్డుకున్నది ఎవరు? హత్య రాజకీయాలు చేస్తుంది ఎవరు? హత్యలకు పాల్పడ్డ వారిని కాపాడుతున్నది ఎవరు? హత్యలు చేసి మన చుట్టూతోనే మన వాళ్ళు అన్నట్టుగా ఉంటూ ఉంటారు, మనం గుర్తించలేము. ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఏ పార్టీలు ఉన్నారంటే మీకు తెలుసు. సో వైసీపీకి ఓటు వేయొద్దు, జగనన్నని గెలిపించొద్దు, ఒక్కసారి ఏం జరిగిందంటో మీరు కూడా ఆలోచించుకోండి అని అంటున్నారు. సో ఇప్పుడు నేను ఒకే ఒక పాయింట్ మీద వీడియో ఇస్తున్నాను. ఆమె ఒకటే అన్నారు కదా, సొంత చెల్లినటువంటి నాకే న్యాయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చెల్లి షర్మిల సంగతి ఏంటో మీరే చూస్తున్నారు, సొంత చెల్లినటువంటి షర్మిలని నన్నే పట్టించుకోలేదు, మాకే న్యాయం చేయలేదు ఈయన, ఇక రాష్ట్రంలో ఉన్న ఆడవారికి న్యాయం చేస్తున్నా అంటే మీరు ఎలా నమ్ముతున్నారు, ఇక మీరు ఎలా ఓటేస్తారు అని అన్నారు. నేను అదే అడుగుతున్నా, ఎలా నమ్ముతారో ఎలా ఓటేస్తారు? కింద కామెంట్లో తెలియచేయండి.